ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. మనకి పద్నాలుగవ తేదీ జనవరి రెండు వేల ఇరవై నాలుగు రాత్రి రెండు గంటల నలభై నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఆరు నిమిషాల మధ్యలో ప్రాంతీయ భేదాన్ని అనుసరించి మకర రాశిలోకి రవి ప్రవేశించబోతున్నాడు. అంటే మకర సంక్రమణం జరగబోతోంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ప్రతి మాసంలో కూడా రవి సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యమైనది మకర సంక్రమణం. ఎందుకంటే మన పాశ్చాత్య వైజ్ఞానికమైనటువంటి విషయాల్లో కన్నా కూడా మనకి లక్ష సంవత్సరాలకి పూర్వము ఈ గ్రహముల యొక్క ప్రవేశాదుల్ని ప్రకృతిని మనం లెక్కగట్టాం. ఇది మనకి సైన్స్. కాబట్టి ఎవడో ఏదన్నా చెప్పేసి ప్రతిదానికి మనం వాదోపవాదాలు, దేవుళ్ళు లేనడానికి విషయాలు పక్కన పెడితే మకర సంక్రమణ పుణ్యకాలంలో ఉత్తరాయణం కాలం ప్రారంభమవుతుంది. భూమి యొక్క ఈ యొక్క ఇరుసు అనేది ఉత్తర శృంగం వైపు తిరుగుతుంది కనుక ఉత్తరాయణము అంటారు. అంటే భూమి మనకి ఉత్తరం వైపు కాస్త ఇరుసుగా తిరిగినట్టు కనబడుతుంది కనుకనే ఆయనాలు రెండు మారుతూ ఉంటాయి, దక్షిణాయనము, ఉత్తరాయణం. మనకి ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మరి అది ఎప్పుడు స్టార్ట్ అయింది? పద్నాలుగవ తేదీ రాత్రి రెండు గంటల నలభై నుంచి నలభై రెండు నిమిషాల మధ్యలో, అంటే ప్రాంతీయాదాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది. అది భాగ్యనగరాన్ని చూసుకుంటే మనం రెండు గంటల నలభై నిమిషాలకి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కనుక రాత్రి మనకి ఈ మకర రాశిలోకి రవి ప్రవేశించినప్పుడు మనకి నిషీధి కాలం కాబట్టి మర్నాడు సూర్యోదయంతోనే మనము పుణ్యతీర్థ స్నానం అంటే సంక్రమణ స్నానం, అది కూడా మనకి శుభలగ్నం వచ్చేసి మనకి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి ప్రారంభమైనటువంటి శుభలగ్నము. అక్కడ మనము మకర సంక్రమణ పుణ్యకాల తీర్థస్నానం ఆచరించాలి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సో ఇది తర్వాత ఇప్పుడు మనము గురుగారు మరి రవి ప్రవేశిస్తున్నప్పుడు నా గ్రహస్థితి ఎలా ఉంటుంది ఈ మాసంలో అని అడిగారు. కొంతమంది అడిగారు. చాలా మంచి ప్రశ్న. అందుకోసమే ఈ యొక్క ప్రత్యేక వీడియోని నేను చేయాల్సి వచ్చింది. మనకి ఒక స్నేహితుడు మనకి విజయనగరం నుంచి అడిగిన ప్రశ్న అది. అలాగే విశాఖపట్నం నుంచి కూడా అనురాధ గారు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. ఈ ఇద్దరి అడిగిన ప్రశ్నకు సమాధానం అందరికీ తెలియస్తే సరిపోతుంది కదా. మరి గురుగారు అలాగే మీరు మాస ఫలితాలు చెప్పారు కదా, ఒకటో వారం ఇలా, రెండో వారం ఇలా అంటే అందులో రవిని కూడా మేము పరిశీలన చేస్తాం. అంటే రవి సంచారాన్ని కూడా ప్రవేశంతో మేము చెప్తా చెప్పడం జరుగుతుంది. అయితే మాస ఫలితాల్లో రవి, కుజుడు, శుక్రుడు మరియు బుధుడి యొక్క ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంతో ఈ నాలుగు గ్రహాల యొక్క గమన స్థితులను బట్టి మేము మాస ఫలితాలు చెప్తాం.
ఇప్పుడు ప్రత్యేకంగా వారు అడిగిన ప్రశ్నకు సమాధానం నేను అనిపించింది, అరే అవును కదా, మరి రవి సంక్రమణ జరిగినప్పుడు రవి యొక్క ప్రత్యేకమైన ఫలితాలు కూడా చెప్పొచ్చు కదా, మరి ఏ రాశుల వారికి చాలా బాగుంది అని చెప్పడానికి అంటే రవి యొక్క ప్రభావం మాత్రమే. నేను చెప్పిన మాస ఫలితాల్లో ఉండేటువంటి ఫలితాలు అలాగే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. రవి వలన కొద్ది మందికి మంచి ఫలితాలు, మిగతా వాళ్ళకి రవి వలన వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని చెప్పడం కోసం మాత్రమే నా యొక్క ప్రయాస. అందులో ముఖ్యంగా ఇప్పుడు చెప్తున్నటువంటి నాలుగు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ నాలుగు రాసుల వారు మంచి విజయాన్ని సాధించగలిగినటువంటి శక్తి కనబడుతోంది. మిగతా గ్రహాల యొక్క బలాలతో ఇవి సమ్మిళితమై ఉంటాయి. అయితే ఇక్కడ నేను చెప్పేదంటే రవి యొక్క ప్రభావము చేత ముఖ్యంగా సినిమా రంగంలోనూ, రాజకీయ నాయకులకి, ప్రభుత్వ సంబంధమైన కాంట్రాక్టర్లకి, ఉద్యోగస్తులకి, వైద్యులకి, అలాగే ఈ చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యక్తులకి, అలాగే ఈ భూమి సంబంధమైనటువంటి వస్తువుల్ని, ఎర్రటి వస్త్రాలని, అది కూడా ఎర్రటి వస్త్రాలు ఏంటి, దుప్పటి లాంటివి, అంటే మందమైన వస్త్రాలు తయారు చేసేటువంటి వ్యక్తులకి ఈ ఫలితాలు ఎక్కువగా అన్వయించుకునే ప్రయత్నం చేయండి. అలాగే గోధుమ పంట పండిస్తున్నటువంటి రైతు కూడా ఈ ఫలితాలు అన్వయించుకుంటే మంచిది అని చెప్పబడుతోంది. అలాగే బ్లడ్ బ్యాంక్స్ ఉంటాయి కదా, బ్లడ్ బ్యాంక్స్లో జరిగేటువంటి మంచి చెడు ప్రభావాలు కూడా ఇక్కడ మీకు ఈ యొక్క ఫలితాన్ని, ఇప్పుడు నేను చెప్పబోయే ఫలితాన్ని అన్వయించుకోండి. ఎందుకంటే ప్రతి చోట వీళ్ళ పేర్లు ప్రస్తావన కన్నా ముందుగానే వీళ్ళ పేరు ప్రస్తావించినప్పుడు మీరు ముందడుగు వేసి వెళ్తాం. అలాగే విదేశీయాన ప్రయాణానికి కూడా ఈ రవి యొక్క ప్రభావం మీరు అన్వయించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ముందుగా నేను అనుకూలవంత రాశుల వారి ఫలితాలు చెప్తాను, మిగిలిన వాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెప్పే అర్థం. అలాగే మిగతా వాళ్ళకి శుక్రుడు, బుధుడు, కుజుడు యోగకారకుడు అయితే అద్భుతమైన ఫలితాలు ఇస్తాడుగా. రవి ఒక్కడు బాగాలేకపోయినా మిగతా ఫలాల్ని అలాగే చూసుకోండి. ముఖ్యంగా ఈరోజు ఫలితాలు మాత్రం రాజకీయ, ఆర్థిక అంటే ఫైనాన్స్, చిట్ ఫండ్ విషయాల్లోనూ, ఎర్ర వస్త్రాలు, దుప్పట్లు, గోధుమలు మరియు ఈ వైద్య శస్త్రచికిత్స చేసేటువంటి వైద్యులకి సంబంధించిన విషయాలుగా మీరు గుర్తించే ప్రయత్నం చేయండి. ఇది సూచన మీకు, నోట్. రైట్. ఇప్పుడు ఏ రాశులు అవి ఉత్సాహంగా ఎదురుతున్నారు కదా, ఏ రాశి వారికి ముఖ్యమైనటువంటిది మేషరాశి. అద్భుతమైనటువంటి రవి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే రాశి. తప్పకుండా అనుకూలవంతమైనటువంటి శుభఫలితాలు పొందడంలో ముందంజలో ఉంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారస్తులకి అద్భుతమైనటువంటి ప్రయోజనం, వస్త్రలాభం, వాహన యోగం, విద్యార్థిని విద్యార్థులకి పోటీ పరీక్షల్లో ముఖ్యంగా జ్యుడిషియరీ సంబంధమైనటువంటి పరీక్షల్లో వీరికి మంచి విజయాన్ని పొందుకునే అవకాశం సుస్పష్టంగా కనపడుతోంది. మేషరాశి వారికి చాలా మంచి శుభయోగాలు, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ఇలా అనేక రకాల శుభయోగాలు ఉన్నాయి. శస్త్రచికిత్సలు విజయవంతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. రవిగ్రహ అనుగ్రహం చేత శత్రునాశనాన్ని పొందుకునే అవకాశం, చాలా మంచి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం, గొప్ప వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. కన్స్ట్రక్షన్ వ్యాపారాన్ని చేయవచ్చును, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చును, విదేశీ సంచారం కూడా చేసే అవకాశం ఉంటుంది.
ఈ నెలలో ఒకేసారి మీకు మూడు నాలుగు ఇంటర్వ్యూలు జరిగితే మూడు నాలుగు ఇంటర్వ్యూలలో మీకు విజయం సాధించేటువంటి అవకాశం, ఆర్థికపరమైనటువంటి పరిపుష్టత పొందుకునే అవకాశం కనపడుతుంది. ఇది వారంతో సంబంధం లేదండి. ఈ పద్నా పదిహేనవ తేదీ నుంచి మొదలు పెడితే మళ్ళీ ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు ఈ యొక్క రవి మకర రాశిలో ఉంటాడు కాబట్టి ఈ ఫలితాలను మీరు అన్వయించుకోవచ్చును. అంటే మాస ఫలితాల్లో కలుపుకొని ఈ ఫలితాలు కూడా మీరు చూసుకునే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిదని చెప్పబడుతోంది. ఏదైనా మేషరాశి వారికి ధన, ధాన్య, వైద్య, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం, ముఖ్యంగా దర్జీ సంబంధమైనటువంటి వ్యాపారస్తులకి లాభాలు. అలాగే ఈ కుమ్మరి సంబంధించినటువంటి వ్యక్తులకి, అంటే కుండలు తయారు చేసేవారికి కానివ్వండి, ఇనుపమైనటువంటి ఆయుధాలు తయారు చేస్తారు కదా, మనకి మనకి రైతులకు సంబంధించినటువంటి ఆయుధాలు సుమా, వేరే ఆయుధాలు కాదండి. ఈ ఆయుధ సామాగ్రి కానీ మీకు మంచి వ్యాపార లాభాన్ని కలిగించే అవకాశం. పోలీస్ వ్యవస్థలో కూడా మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకునే అవకాశం ఈ రాశి వారికి బాగా కనపడుతోంది. ఇక రెండవ రాశి ఏమిటి అని అడిగితే కన్యా రాశి వారికి అద్భుతం, అమోఘమైనటువంటి శత్రునాశనం, సమస్తమైనటువంటి రోగనాశనాన్ని పొందుకునే అవకాశం, పుణ్యబలం అద్భుతంగా ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కానీ, లోన్ సౌకర్యం కానీ, ఎప్పుడో ఇతరులకి ధనము మీ చేతికి రావడం కానీ తప్పకుండా జరుగుతుంది. సోదర సోదరీమణులతో సఖ్యత బాగా ఉంటుంది. చాలా మంచి అనుకూలవంతమైన సఖ్యత, అలాగే కుటుంబ సౌఖ్యము, సంతాన యోగాన్ని పొందుకోవడం. ఏదైనా చర్మ సంబంధమైన అనారోగ్యం ఉంది కదా, వీరికి తప్పకుండా ఈ నెలలో చర్మ సంబంధ అనారోగ్యము నుంచి బయటపడేటువంటి అదృష్ట యోగము. సోరియాసిస్ లాంటిది ఇతరత్ర చెప్పొచ్చు, నీ మొహల్లే సోరియాసిస్ తగ్గిపోదు, చర్మ సంబంధ రోగాలు తగ్గిపోవు, తగ్గిపోయేటువంటి అవకాశం ఉన్నది. తప్పకుండా మీకు అటువంటి శుభయోగం ఉంది. రైతులకి పంట లాభం, గోధుమ పంట అద్భుతంగా ఉంటున్నది. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. కొత్తగా చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. న్యాయవాదులకి లాభము, శస్త్రచికిత్స జరపబోతున్నటువంటి వైద్యులకి శుభయోగం, శస్త్రచికిత్స సంబంధమైనటువంటి చదువు చదువున్న వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశం. విదేశాల్లో పోటీ పరీక్షలు విజయం సాధించి విదేశాల్లో ఉన్నతమైనటువంటి పరీక్ష రాయడానికి వెళ్తున్న వారికి కానీ, అక్కడ విశ్వవిద్యాలయాలు చదవడానికి వెళ్తున్న వారికి కూడా లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయము, సంతానలేమితో బాధపడుతున్న వారు ఈ మాసంలో సంతాన సంబంధమైనటువంటి శుభయోగాన్ని పొందుకునే అవకాశము కూడా చాలా బలంగా కనపడుతుంది. వస్తు వాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చును. అలాగే పేపర్ సంబంధించినటువంటి ముద్రణాలయాల వారికి లాభం ఉంటుంది. వాహనం కొనుగోలు చేసే అవకాశం, ట్రావెల్స్ వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం ఈ రాశి వారికి చాలా సుస్పష్టంగా కనపడుతోంది.
అలాగే పండగ చాలా ఆనందకరమైనటువంటి శుభయోగాన్ని పొంది ఉంటారు. పది మందిలో గౌరవాన్ని పొందారు. రాజకీయ నాయకులకి మంచి పదవి లభించే అవకాశం. మళ్ళీ అనొచ్చు వెంటనే, ఏ వరకు చెప్పొచ్చు కదా, ఇప్పుడు చెప్తున్నాను కదా ఎవరికి అనేది. స్పష్టంగా ఈ రాశిలో కన్యా రాశి వారికి అటువంటి శుభయోగం కనబడుతోంది. రాజకీయ పదవి లభించడం, నియోజకవర్గ చేత ప్రజల చేత గౌరవించబడే అవకాశం, ఎక్కడైనా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం జరుగుతుంది ఈ రాశి వారికి. సినిమా ప్రపంచంలో కూడా మంచి విజయాన్ని సాధించే అవకాశం, నిర్మాతలకి పట్టిందల్లా బంగారంగా కనబడుతుంది. ఈ రాశి వారి నిర్మాతలు నిజంగా సంక్రాంతి పండుగ జరుపుకోవచ్చు, అందులో సందేహమే లేదు. అది ఈ రాశి వారికి ఉన్నటువంటి శుభ ఫలితం. మరొక ఎపిసోడ్లో మరికొన్ని రాశుల వారి గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. ఆ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.